మీ పేరండి?
నెక్కన దుర్గారావు అండి.
ఏం చేస్తారు సార్?
చిన్న చిన్న కాంట్రాక్ట్లు అవి చేస్తూ ఉంటాం.
సరే, ఇప్పుడు చూసుకుంటే అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు ప్రతిపక్షం ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను, లేదంటే నేను బయట నుండి పనిచేస్తానని చెప్పి అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు మనం?
అంటే గతంలో మరి 23 సీట్ల నుండి 5 సీట్లు కనుక మేము తీసుకుంటే మీకు ప్రతిపక్ష హోదా అన్నది దక్కదన్న వ్యక్తి మరి ఈరోజు 11 సీట్లతోటి ఎలా అడుగుతున్నారు అని ఖండిస్తున్నాం.
సరే, ఇప్పుడు చూసుకుంటే అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. ఇప్పుడు సమావేశాలు మనకి ఏమన్నా ప్రజల సమస్యల గురించి ఏమైనా పోరాటాలు జరుగుతున్నాయా, లేకపోతే గొడవలతోనే సాగుతుంది అసెంబ్లీ అంతా?
అసెంబ్లీ జరుగుతుందంటే చాలా అనుకూలమైన వాతావరణంలో బాగా ఇదివరకట్లాగా బెంచీలు బాదుకోవటం లేకపోతే వాకౌట్లు చేయటం అన్నది లేదు. ఈరోజు మరి అసెంబ్లీలో సైలెంట్గా మన యొక్క బడ్జెట్ కూడా చాలా విపరీతంగా, చాలా అందంగా, చాలా నీట్గా అందరికీ ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు అసెంబ్లీ జరగటం అన్నది ఇది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతున్నది.
అంటే గతంలో ఎలా ఉండేది అండి? గతం అసెంబ్లీ సమావేశాలకి ఇప్పటికైనా మార్పులు వచ్చినాయి. అప్పుడు ఎలా ఉండేది? అసలు ప్రజా సమస్యల గురించి ఏమన్నా అసలు తలెత్తేవారా నాయకులు కానీ ఎవరైనా?
మరి ఆ రోజుల్లో అయితే కేకలు బొబ్బలు తప్ప అసెంబ్లీ అన్నది ఎప్పుడు కూడా జరగటం అన్నది చూడలేదు.
చూడలేదు. ఇప్పుడు చూసుకుంటే నారా లోకేష్ గారు పెట్టుబడుల విషయంలో ఏమైనా తీసుకొస్తున్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఏమైనా నడిపించే అవకాశాలు ఉన్నాయా? అసలు నడిపిస్తున్నారు ఆయన?
ఆల్రెడీ చేస్తున్నారు ఆయన, ఇంతవరకు కూడా వస్తున్నాయి. ఇంకా ముందు ముందు కూడా అనేక రకమైన కంపెనీలు వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి అందరూ కూడా ఆసక్తికరంగా చూపుతున్నారు.
ఇప్పుడు చూసుకుంటే వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ సూపర్ 6 అనేది పూర్తిగా విఫలమైంది అంటున్నారు. మరి సూపర్ 6 ఎంతవరకు సక్సెస్ అయ్యింది, ఎంతవరకు ఇంకా దాన్ని తీసుకెళ్లే అవకాశం ఉందంటారు?
అంటే ఈరోజు బడ్జెట్లో కూడా సూపర్ 6 హామీ నెరవేరుస్తామని దానికో ఇంత బడ్జెట్ కేటాయించడం కూడా జరిగింది. అలాగే తల్లికి వందనం, తర్వాత మరి రైతులకు 20,000 రూపాయలు వేయడం కానీ ఇవన్నీ కూడా రాబోవు ఏప్రిల్ మే నెల నుంచి అన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తారు వాళ్ళు. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం గతంలో వేసేది ఎలాగంటే నూటికో కోటికో 10 మందికి వేసి మేము అంత వేసాం ఇంత వేసాం అని చెప్పుకోవడం జరిగేది.
ఇప్పుడు చూసుకుంటే ప్రాజెక్టుల విషయాలు ఎలా ఉన్నాయండి? ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు గతంలో మరి 5 సంవత్సరాల్లో ఎంతవరకు అయ్యింది, ఎంత పర్సెంట్ వరకు అయింది? ఈ కూటమి నాయకులు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా పనులు స్టార్ట్ చేశారా? ఈ సంవత్సరం ఏ సంవత్సరం అయినా అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు ప్రాజెక్ట్?
పోలవరం అయితే పక్కా నిర్మాణం అన్నది పూర్తి జరుగుతుంది. అలాగే మా పాలకొల్లు నియోజకవర్గ
దానికి అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ఎలా ఉంది?
పోలవరం ప్రాజెక్టు మరి స్టార్ట్ అన్నది చేయడం జరిగిందండి. మరి ఈ 5 సంవత్సరాల్లోనే ఆ యొక్క ప్రాజెక్టుని పూర్తి చేసి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా మా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు కూడా బాగా కృషి చేస్తారు. ఈ యొక్క పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి చూపిస్తారు కూడా.
ఇప్పుడు చూసుకుంటే రోడ్డు పరిస్థితులు ఎలా ఉన్నాయండి? రోడ్ల పరిస్థితులు ఇప్పుడు చూసుకుంటే గతానికి ఇప్పటికైనా మార్పులు ఏమైనా వచ్చినాయి?
ప్రతి విలేజ్లో కూడా ఈరోజు రోడ్లు అలాగే డ్రైన్స్ అన్నది చాలా జరుగుతున్నాయండి. ఎన్ఆర్జీఎస్ వర్కులు కానీ, జిల్లా పరిషత్ వర్కులు కానీ మొత్తం అన్ని గ్రామాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల్లో కూడా వర్కులు అన్నది మొదలు పెట్టడం జరిగింది. ఆల్రెడీ బిల్స్ కూడా త్వరగతినే పడుతున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ 2029 ఎలక్షన్ వస్తే ఈసారి కూటమికి సింగిల్ డిజిట్ కూడా రాదంటున్నారు. మరి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అంటే ఆయనకే సింగిల్ డిజిట్ రాదు. ఉన్న తెలుగు కూటమికి అయితే మాత్రం ఫుల్గా పక్కా అండి. ఈ 2029లో ఈ కూటమి ప్రభుత్వం మరి ఒకసారి రన్ అవుతుంది.